సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడానికి, లైక్స్ రావడానికి రీల్స్ చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఎంతమంది చనిపోతున్నా యువకులు మారడం లేదు. శనివారం సాయంత్రం హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దంబర్పేట సమీపంలో జాతీయ రహదారిపై స్టంట్స్ చేశారు. కేటీఎం బైక్ పై ఇద్దరు యువకులు స్టంట్స్ చేస్తూ రీల్స్ చేస్తూ ఉండగా బైక్ అదుపు తప్పడంతో శివ అనే యువకుడు తీవ్ర గాయాలతో మృతి చెందాడు. డ్రైవింగ్ చేస్తున్న యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని ఆసుపత్రికి తరలించారు. యువకులు బైక్లతో ఓవర్ స్పీడ్తో రీల్స్ కోసం స్టంట్లు చేయడంతోనే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు భావిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
రీల్స్ మోజులో సోషల్ మీడియాలో ఉన్న యాప్స్లలో తమకి లైక్స్ ఎక్కువగా రావాలి ఫ్రెండ్షిప్ గ్రూప్లలో అన్న ఆతృతతో కొంతమంది యువకులు తమ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే హయత్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం నిలబడ్డ ప్రాంతం వద్దనే ఇద్దరు యువకులు నిన్న సాయంత్రం భారీ వర్షం ఒకవైపు కురుస్తుండగా తమ దగ్గర ఉన్న బైక్ తోటి వాళ్ళంతా కూడా స్టంట్స్ చేయడం ప్రారంభించారు. ఈ స్టంట్స్ కూడా భారీ వర్షంలో ముందలి టైరు లేపి వెనక టైర్ మీద స్పీడ్గా ముందరికి వెళ్ళడం అనేది చేస్తూ ఉండడం జరిగింది. ఆ స్టంట్స్ చేస్తున్న సమయంలోనే బైకు అదుపు తప్పి ఒక్కసారిగా కింద పడిపోవడం జరిగింది. ఈ ఘటనలో ఒక యువకుడు శివ అనే యువకుడు వెనకాల కూర్చొని ఉన్న యువకుడు సంఘటనా స్థలంలోనే చనిపోగా బైక్ నడుపుతున్న యువకుడు మాత్రం ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అతనికి ప్రాణహాని అయితే లేదు, కానీ గాయాలైతే కావడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రాంతం విజయవాడ జాతీయ రహదారి. ఇది రహదారి వెడల్పులో భాగంగా ప్రస్తుతం మనం నిలబడ్డ ఈ ప్రాంతాన్ని ఇటు అంటే అబ్దుల్లాపూర్ మెట్టు ఓఆర్ఆర్ మీదుగా ఇటు హయత్నగర్ వైపు వెళ్లే దారి. ఈ దారి మొత్తాన్ని కూడా ఎవరు యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ప్రస్తుతం రోడ్డు కన్స్ట్రక్షన్ కొనసాగుతుంది. కేవలం సర్వీస్ రోడ్లే యూజ్ చేస్తున్నారు ప్రయాణికులు. ఇప్పుడు ఎదురుగా మనం చూస్తున్న ఈ రోడ్డు వెంబటి హయత్నగర్ నుండి ఓఆర్ఆర్ వైపు వస్తున్న రోడ్డు వెంబటి వచ్చిన తర్వాత ఇక్కడ యూటర్న్ చేసుకొని ఇక్కడ ఈ ఖాళీ రోడ్డు మొత్తాన్ని కూడా ఈ విధంగా యువకులు స్టంట్స్ చేయడానికి వినియోగిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ ఖాళీ ప్రాంతం మనం చూస్తుండొచ్చు, దాదాపు కిలోమీటర్కు పైగా కూడా ఈ రోడ్డు మొత్తం కూడా విశాలంగా ఉంటుంది. దాదాపు 3 లైన్ల రోడ్డు ఇది. విశాలంగా ఉండడంతో వాళ్ళంతా కూడా యువకులంతా కూడా ఈ స్టంట్స్ చేయడానికి బైక్ల పైన మితిమీరిన వేగంతో రావడం, స్టంట్స్ చేయడం అనేది చేస్తున్నారు. అది కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఈ విధంగా స్టంట్స్ చేయడం ద్వారా ఇప్పుడు ఒక యువకుడు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఘటనలు గతంలో కూడా చాలా జరిగాయి. కేవలం ఇక్కడే కాదు, హైదరాబాద్లో కూడా చాలా వరకు ఇలాంటి స్టంట్స్ చేస్తూ బైక్ల పైన ప్రధానంగా మనం చూసాం. గతంలో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఇలాంటి స్టంట్స్ చేస్తూ చాలామంది యువకులు రోడ్డు మీద నుంచి ప్రమాదాల బారిన పడిన ఘటనలు ఎన్నో చోటు చేసుకున్నాయి. అయినా కానీ ఎలాంటి మార్పు మాత్రం ప్రధానంగా యువతలో రావడం లేదు. పోలీసులు నైట్ టైంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న సమయంలో కనుక యువకులు పట్టుబడితే వాళ్ళని పట్టుకోవడం అనేది చేస్తున్నారు తప్ప మిగతా సమయాల్లో మాత్రం యువత ఇలాంటి ప్రమాదాల బారిన పడుతున్నారు, ప్రమాదకరమైన స్టంట్స్ చేస్తున్నారు, కుటుంబాలకు తీవ్ర విషాదాన్ని నింపుతున్నారు తమ మోజులో. కాబట్టి ఇప్పటికైనా యువత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రమాదం ఎప్పుడు కూడా ఎక్కడ జరుగుతుంది అనేది తెలియదు కాబట్టి ఎంత జాగ్రత్త వహించినా కూడా ఈ స్టంట్స్ చేయడం ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, తల్లిదండ్రుల కడుపు కోత మిగిలే ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఘటనలకు జరగకుండా, ఇలాంటి ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తు ఎంతో ఉన్న యువత ఈ విధంగా ప్రమాదాల బారిన పడమే సమాజంలో కొంత ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఈ ఘటనలో శివ బైక్ వెనకాల కూర్చొని ఉన్నాడు. అతను స్నేహితుడు బైక్ నడుపుతుండగా ప్రమాద బారిన పడి వెనకాల కూర్చున్న యువకుడు చనిపోయిన ఘటన ఇది. చాలా దారుణమైన ఘటన చోటు చేసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం డెడ్ బాడీ మార్చడం ఉంది. మరికొద్దిసేపట్లో పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులకు అతని డెడ్ బాడీని అప్పగించనున్నారు పోలీసులు. కెమెరామెన్ నాగరాజ్తో రాధాకృష్ణ, NTV, Hyderabad.